క్రైమ్ సీన్ చూసే ఉంటారు. There are two units, unit number one, unit number two. Unit number టూలో అరౌండ్ ఆరుగురు మంది అక్కడ కూర్చుని పని చేసుకుంటారు, stage one, stage two like that. So అక్కడ మీరు ప్రెజెంట్లీ చూసుకుంటే ఒక క్రేటర్ కూడా వచ్చింది. That is the primary place where accident happened. So అక్కడ ఎఫ్ఎస్ఎల్ ద్వారా మనం అన్ని ఐటమ్స్, శాంపిల్స్ తీసుకోవడం జరిగింది. So we have found traces ప్రిలిమినరీగానే sulphur, potassium nitrate, rock salt అన్నీ ఆ, తీసుకోవడం జరిగింది. ఎఫ్ఎస్ఎల్కి పంపించాము. ఇది జనరల్ ప్రాసెస్, అన్ని ఫైర్ వర్క్స్ ఇండస్ట్రీస్లో అలానే ప్రిపేర్ చేస్తారు. సో ఇంజర్డ్ పర్సన్స్తో కూడా మాట్లాడడం జరిగింది. వాళ్ళు అదే చెప్తున్నారు దట్ ఈ గ్రైండింగ్ చేసినప్పుడు సడన్గా ఒక స్పార్క్ వచ్చింది. Because of that near by inflammable మటీరియల్కి కూడా ఫైర్ స్ప్రెడ్ అయింది. Because of that there was a sudden explosion. ఎక్స్ప్లోజన్తోనే అదే ఫస్ట్ యూనిట్ కూడా it was able to catch fire. Because of that eight members and other eight members were injured. So that is the preliminary report.
sir అసలు Sir, ఈ ఫైర్ ఇండస్ట్రీస్ అన్నీ కూడా విలేజ్కి ఎంత దూరంలో ఉండాలి సార్?
See, sufficient distance ఉండాలి. స్పెసిఫిక్గానే ఎంత దూరం ఉండాలి అట్లా ఎటువంటి ఫ్యాక్టరీస్ యాక్ట్లో కూడా లేదు. కానీ జనరల్గా మనం minimum two kilometers distance, one and half kilometers distance ఆ విధంగా ఉండాలి. ప్లస్ మధ్యలోనే ఏదైనా స్ట్రక్చర్స్ ఉంటే అది కూడా మనం ఫ్యాక్టరీని తీసుకుంటాం. In case there is a boundary wall or in case there is a tree cover, అప్పుడు మనం దగ్గరని కూడా పెట్టడానికి పర్మిషన్ ఇవ్వవచ్చు. But general rule is one point five kilometer, two kilometers దూరంగానే ఉండాలి as a general standard practice.
So నిన్న విలేజర్స్తో కూడా ఇన్సిడెంట్ జరిగిన తర్వాత ఇప్పుడు మాట్లాడటం జరిగింది సార్. మాట్లాడితే విలేజర్స్ ఏమంటున్నారంటే, అక్కడ జరిగిన ఏదైతే ఫైర్ యాక్సిడెంట్ వీళ్ళ ఇంట్లో కూడా సామాన్లు కిందన పడే పరిస్థితి వరకు వచ్చింది, మాకు కూడా ఒక భూకంపం వచ్చినట్టు.
మీరు కూడా చెప్పారు ఎక్కడి వరకు వచ్చిందని శబ్దం.
సో అట్లా ఆ ఇంత డిస్టెన్స్లో అది పెట్టడం వల్ల వీళ్ళు కూడా ఇంపాక్ట్ అయ్యే అవకాశం ఉందంటారు కదా సార్?
సో ఇంపాక్ట్ అంటే టోటల్ క్వాంటిటీ ఆఫ్ ఎక్స్ప్లోజన్స్ మీద కూడా డిపెండ్ అయినట్టు ఉంటాయి. ఎక్కువగానే ఎక్స్ప్లోజన్ ఉంటే, but the nature nature of the explosive material is that it will explode. సడన్గానే సౌండ్ వైబ్రేషన్స్ కూడా మనకి దూరం వరకు ఆ, వినిపిస్తుంది. ఇక్కడ ఎస్హెచ్ఓ కోటూరు రూట్లో ఇక్కడ పోలీస్ స్టేషన్లోనే ఆల్మోస్ట్ ఎయిట్ కిలోమీటర్స్ దూరం కూర్చుంటున్నారు. అతనికి కూడా కొన్ని సౌండ్ వచ్చింది కాబట్టి you can understand the level of impact that it will create. So minimum మనం టూ కిలోమీటర్స్ డిస్టెన్స్ స్టాండర్డ్ ప్రాక్టీస్గానే చెప్తాము. At the same time other safety ప్రికాషన్స్తో పాటు ఇది ఉంటే అది సేఫ్గానే ఉంటుంది. That is the standard operating procedure.
sir, ఈ Manufacturing
so ఇప్పుడు మీరు చెప్పినట్లు
ఎవిడెన్సెస్ అన్ని కలెక్ట్ చేసి whatever evidences available at the scene అది ఎఫ్ఎస్ఎల్కి పంపించడం జరిగింది. ఎటువంటి నెగ్లిజెన్స్ ఉంటే who is responsible for that, అది మనం ఇన్వెస్టిగేషన్లో బయటకి తీసుకుని వస్తాము.
పరిమితికి మించి కూడా అక్కడ ఉందా సార్? అంటే జాతరలు చుట్టుపక్కల జరుగుతున్నాయి, ఆర్డర్స్ ఎక్కువ వచ్చాయి అంటున్నారు. అక్కడ కార్మికులు కూడా ఎక్కువ మంది, నార్మల్ టైంలో సిక్స్ టు ఎయిట్ మెంబర్సే ఉండేవారు.
Hmm.
నిన్న దాదాపుగా పద్దెనిమిది మంది, పదహారు మంది వరకు ఆ ఏరియాలో ఉన్నారంటున్నారు.
అట్లా కాదు, మోస్ట్లీ వేరే వర్కర్స్తో కూడా మాట్లాడడం జరిగింది. యాజ్ అ జనరల్ ప్రాక్టీస్ వాళ్ళు ఫిఫ్టీన్ మెంబర్స్ వరకు, ఫోర్టీన్ టు ఫిఫ్టీన్ మెంబర్స్ వరకు ఉంటారు.
సో ఇందులో
అంటే జనరలైజ్గా అంటే సార్
ఓకే,
క్వాంటిటీ కూడా
మీరు ట్వంటీ వన్ ఉన్నాయని చెప్తున్నారు. కాసేపటి క్రితమే హోమ్ మినిస్టర్ గారు దాదాపుగా నలభై ఉన్నాయి జిల్లా వ్యాప్తంగా ఉన్నారు. అది అది నెంబర్ కరెక్టా లేకపోతే ఖచ్చితంగా మీరు చెప్పేది కరెక్ట్ అంటారా?
ట్వంటీ వన్ ఏంటి ట్వంటీ వన్?
అంటే ఫార్టీ అంటే మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్, బాణసంచా మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ దాదాపుగా జిల్లా వ్యాప్తంగా నలభై, ఓవరాల్గా నలభై వరకు ఉన్నాయి అంటున్నారు.
ఓకే, అదే నేను చెప్తాను.
మీరు ట్వంటీ వన్ అన్నారు.
టోటల్ నేను చెప్తాను, టోటల్ ఇరవై ఒకటి ఫంక్షనల్ ఫైర్ క్రాకర్ యూనిట్స్ ఉన్నాయి. అన్ఆథరైజ్ ఫైర్ క్రాకర్స్ యూనిట్ మన దృష్టికి ఎటువంటి రాలేదు. I would also request media persons, through media persons, ఎవరికి ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే regarding unauthorised selling of fire crackers వెంటనే మన పోలీస్ వాళ్ళకి ఇన్ఫార్మ్ చేసుకోవాలి. మనం ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటాము దాని మీద. సెకండ్, కొన్ని ఫైర్ క్రాకర్స్ యూనిట్స్ ఇప్పుడు నాన్ ఫంక్షనల్గానే ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళకి లైసెన్సెస్ రెన్యూ కాలేదు ఆర్ హైకోర్టు నుంచి కూడా స్టే ఆర్డర్స్ ఉన్నాయి కాబట్టి అది అన్నీ కలిపి ఆల్మోస్ట్ థర్టీ ఫైవ్ వరకు మనకి ఐడెంటిఫై చేయడం జరిగింది. But present functional fire cracker units twenty one ఉన్నాయి.
ఈ యూనిట్ కూడా పర్మిషన్ ఇవ్వలేదు రెన్యువల్కి, దాని తర్వాత ఆయన కోర్టుకి వెళ్ళారని చెప్తున్నారు, కరెక్టేనా సార్ అది?
అట్ ప్రెజెంట్ అతనికి పర్మిషన్ ఉంది టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ వరకు. అది కోర్టుకి టూ థౌజండ్ నైన్టీన్ ట్వంటీలో సిక్స్టీన్ టూ థౌజండ్ సిక్స్టీన్లోనే వెళ్ళారు.
సిక్స్టీన్లో వెళ్ళారు, ఆర్డర్ ఇచ్చారు సిక్స్టీన్లో.
దాని తర్వాత పర్మిషన్ కూడా ఇవ్వడం జరిగింది based on the conditions.
Sir ఇప్పుడు మీరు చెప్పిన దాంట్లో ఇప్పుడు దాని నియమ నియమ నిబంధనలని, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అని పక్కన పెడితే క్వాంటిటీ ఆల్సో క్రైటీరియా ఉంటుంది కదా. ఇప్పుడు వాళ్ళు పరిమితికి మించి ఎక్కువ క్వాంటిటీ తెచ్చడం వల్ల సో బ్లాస్ట్ అయినప్పుడు దాని పరిధి కూడా ఎక్కువగా ఉంటుంది. సో ఇప్పుడు మీరు ఇన్స్పెక్షన్ చేశాను అంటున్నారు కదా, ఇన్స్పెక్షన్ చేసేటప్పుడు రిమైనింగ్ దాంట్లో క్వాంటిటీ కూడా చెక్ చేయడం జరిగిందా? ఒకవేళ చెక్ చేస్తే వాళ్ళకి ఏమైనా అడ్వైజ్ అవ్వడం జరిగిందా?
See, present accident సైట్లో ఎంత క్వాంటిటీ ఆఫ్ ఎక్స్ప్లోజివ్స్ వాళ్ళు పెట్టారు అది మన ఎఫ్ఎస్ఎల్ ద్వారా మనం కలెక్ట్ చేసేసి ఇప్పుడు పంపించడం జరిగింది. సో వాళ్ళు ఒక రఫ్ ఎస్టిమేట్ మనకి ఇవ్వగలుగుతారు ఎంత క్వాంటిటీ వాళ్ళు స్టోర్ చేసి ఉన్నారు. బట్ వేరే యూనిట్స్కి మనం రీసెంట్గా ఎప్పుడు ఒకటి యూనిట్కి విజిట్ చేయడం జరిగింది. అక్కడ పర్మిసిబుల్ లిమిట్స్ కింద వాళ్ళు పెడుతున్నారు. ఈరోజు నేను ఆల్రెడీ చెప్పాను, అన్ని పోలీస్ స్టేషన్స్లో అన్ని ఫైర్ క్రాకర్స్ యూనిట్స్లో ఒకసారి ఇన్స్పెక్షన్ జరుగుతూ ఉన్నాయి. అది కూడా వెరిఫై చేయమని చెప్పాను ఎంత క్వాంటిటీ వాళ్ళు పెడుతున్నారు. ఈ ఫైర్ గైడ్ లైన్స్ ఆర్డిఓ ఇచ్చిన ప్రొసీడింగ్స్లోనే కూడా ఉంటుంది. ఫిఫ్టీన్ కేజీస్ వాళ్ళు పెట్టవచ్చు, ట్వంటీ కేజీస్ పెట్టవచ్చు బేస్డ్ ఆన్ the licensing అని. సో దాని ప్రకారము చెక్ చేయమని చెప్పాను. ఎక్కడైనా ఎక్సెస్గానే వాళ్ళు పెట్టేస్తే మనం పర్మిషన్ ఇవ్వము, దాని మీద స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకుంటాము. ఈ ప్రెజెంట్ కేసులో ఎఫ్ఎస్ఎల్ రిపోర్ట్ వచ్చిన తర్వాత మనం చెప్పగలుగుతాము టోటల్ ఎంత quantity of explo explosives were kept in that unit. Okay.